నా పేరు రాజు. నేను గత లాస్ట్ 5 ఇయర్స్లో సర్పంచ్గా పనిచేశాను. అంటే యువత కూడా ఇప్పుడు రాజకీయాల్లోకి రావాలని చెప్పి ఉద్దేశంతో మేము కూడా ఇతనికి, నవీన్కి ఇప్పుడు ఈ 2025 ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేయడానికి మేము అందరం సపోర్ట్ చేస్తున్నాం. ఇప్పుడు యువత ఏదైతే రాజకీయాలకు వచ్చిన తర్వాత అంటే అభివృద్ధి పనుల గురించి కానీ చదువుకున్న వాళ్ళు ఉంటే బాగుంటుందని చెప్పేసి ఊళ్ళో ఉన్న జనాలు కూడా అనుకుంటారు కాబట్టి మేము అతన్ని ఎన్నుకొని సర్పంచ్గా మేము అతనికి సపోర్ట్ చేస్తున్నాం. ఏమన్నా గ్రామాభివృద్ధి పనులు ఉన్నా కానీ అన్నీ మేము ఇట్లా చేస్తామని అనుకుంటున్నాం.
గుర్తుకు ఓటేసి ముచ్చిండ్ల నవీన్ అనే అభ్యర్థిని గెలిపించాలని కోరుతున్నాం. ఫుల్ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాము.
బ్యాట్ గుర్తుకే మన ఓటు. బ్యాట్ గుర్తుకే మన ఓటు. బ్యాట్ గుర్తుకే మన ఓటు. అందరికీ నమస్కారం. మాడేయం కదిలి గ్రామ పంచాయతీ సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువత రాజకీయంలోకి రావాలనే ఉద్దేశంతోనే రావడం జరిగింది. గ్రామ అభివృద్ధి కోసం రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాడేయం కదిలి విలేజ్లో. వాటిని సాల్వ్ చేయాలని నా యొక్క మనవి. ముందుకు సాగించాలని మా యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే యువత రాజకీయంలోకి రావాలని ఇది చేస్తున్నాము. అందుకే మా బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించగలరని నా యొక్క మనవి.
కదిలి మరి మాడేగాం గ్రామ పంచాయతీ వద్ద మరియు మాకు యువత ముందుకు రావాలని మాది ఒక చిన్న కోరిక ఉండే. ఆ కోరికను సుఖ నెరవేర్చుకుంటామని మేము సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడానికి ముచ్చిండ్ల నవీన్ కుమార్ని గెలిపించి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి ఖచ్చితంగా నెరవేరుస్తామని మరియు ప్రజలకు చెప్పాల్సిందిగా కోరుతున్నాము. మాకు ఓటేసి గెలిపించి ప్రజల యొక్క రుణం తీర్చుకోవాలనే మా యొక్క ఆశయం, యువత ఆశయము మరియు తాటుపడుతున్నామని కదిలి మరియు మా యొక్క ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.